Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ రాగి లడ్డు అండి. ఇది ఎదిగే పిల్లలకి, ఆడవాళ్ళ నడుము నొప్పులకి, కాళ్ళ నొప్పులు రాకుండా, ఎముకలు దృఢంగా ఉండడానికి, రక్తం తక్కువగా ఉన్నవారికి ఈ లడ్డు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇది మనం రోజుకొకటి కానీ రెండు కానీ తింటే మనం బ్లడ్ లాస్ కూడా ఏమీ లేకుండా మనం ఉంటుందండి. ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే రోజుకొకటి చొప్పున రెండు చొప్పున కంపల్సరీగా తినండి. ఇందులోని B12 అయితే కంపల్సరీగా ఉంటుంది. మనం వేసిన నువ్వుల్లో ఐరన్ అయితే ఎక్కువగా ఉంటుంది. మనం బెల్లం కూడా వేసుకున్నాం కనుక ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. రోజుకొకటి పిల్లలకు పెట్టండి కంపల్సరీగా. వీడియోలోకి అయితే ఎలాగైతే వెళ్ళిపోదామండి. రాగి లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా పావు కప్పు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక కప్పు జీడిపప్పు అయితే వేయించుకొని తీసుకోవాలి. ఈ జీడిపప్పు కలర్ బాగా వచ్చిన తర్వాత మనం ఒక కప్పులోకి అయితే తీసుకోవాలి. అదే నెయ్యిలోని మనం ఒక కప్పు వరకు రాగిపిండి అయితే వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చినంత వరకు మనం మీకు వేగుతున్నప్పుడే స్మెల్ అయితే వస్తుందండి. ఇలా స్లోగా వేయించుకోండి. ఒక 10 నిమిషాలు అయితే వేయించుకుంటే లడ్డు మంచి టేస్ట్ అయితే మనకు వస్తుంది. ఈ పిండి కలర్ ఇలా వచ్చినంత వరకు మనమైతే మంచి స్మెల్ కలరు రెండు రావాలండి. వచ్చిన తర్వాత మనం దీన్ని ఇలా వేయించుకొని దీన్ని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోని నేను కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఎండు కొబ్బరి లేదండి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని అయితే ఇలా వేసుకొని మనం వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం ఒక అరకప్పు అయితే నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులను కూడా మంటని సిమ్లో పెట్టుకొని మెల్లిగా ఒక 10 నిమిషాలు అయితే మనం కలర్ వచ్చినంత వరకు అయితే వేగించుకోవాలి. ఇందులోని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయనవసరం లేదండి. ఈ మంట మీదే స్లోగా వేగించుకోండి. ఇలా కలర్ వచ్చినంత వరకు అయితే మనం వేయించుకొని దీన్ని చల్లారబెట్టి పౌడర్ లాగైతే మనం చేసుకోవాలి. ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులోని 1/4 కప్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇది బాగా వేడెక్కిన తర్వాత బెల్లం అయితే మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి అయితే వేసుకున్నామో ఆ కప్పుతోటి బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం ముద్రపాకం కాకుండా లేతపాకంగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ముద్రపాకం అయితే ఉండ గట్టిపడిపోతుందండి. మనం పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక ప్లేట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ పాకాన్ని కొంచెం ప్లేట్లో వేసుకొని ఇలా చూడండి. ఇలా వచ్చిన తర్వాత మనకి లేత పాకమా కాదనేది మనకు తెలిసిపోతుంది. పాకం ఇలా ఉండేటప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇందాక నువ్వులు అయితే వేయించుకున్నాం కదండి, దాన్ని కూడా ఇలా పొడి చేసి దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. రెండు బాగా ఇలా కలిపిన తర్వాత ఇందాక బెల్లం పాకం అయితే పట్టుకున్నాం కదా, దాన్ని ఇలాగా అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకుంటూ గరిటతోనే మనం కలుపుకోవాలి. చాలా వేడిగా అయితే ఉంటుంది కదా. మనం ఇది చల్లారిన తర్వాత లడ్డు అయితే చుట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలా ఉండలాగా చుట్టుకొని మనం దీనికి ఈ జీడిపప్పునైతే మనం ఒక్కొక్క దానికి అయితే పెట్టుకోవాలండి. ఈ లడ్డు 10-15 రోజుల వరకు అయితే మనకు నిలువైతే ఉంటుందండి, ఏమీ పాడవకుండా ఉంటుంది. మనం బెల్లం అది వేసాం కనుక. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి.